అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూద్దాం, సరుకులు చూద్దాం ఏ విధంగా వచ్చినాయో, తర్వాత ధరలు చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల 3వ తారీఖు 2025, ఈరోజు గురువారం. సరుకులైతే మిర్చి సరుకులు రాష్ట్రం నలుమూలల నుంచి 2 లక్షలకు పైగా వచ్చినాయండి. విపరీతంగా వచ్చింది సరుకులు. సరే, సరుకులు ఎన్ని వచ్చినా ఏమొచ్చినా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి. కొంతమంది సరుకులు ఎక్కువ వస్తే మార్కెట్ పొజిషన్ బాగుండదని వివిధ విధాలుగా ఉంటారు. నేనైతే మార్కెట్ మొత్తం కూడా తిరిగి, ఎందుకంటే కొంత సరుకులు కూడా దిగలేదండి, ట్రాఫిక్ జామ్ అయింది. మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం లేట్ చేయకుండా. మార్కెట్ ధరలు చూసే ముందు రైతులు లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా ముందుగా కర్నూలు డీడీ క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర అన్నట్టు క్వాలిటీ ఉన్న మిర్చి కోసమే రైతు సోదరులు ఎత్తుతున్నారు. డైలీ చెప్తూనే ఉన్నాను, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్కి చాలా తక్కువ వస్తుందని. కర్నూలు డీడీ చూసుకుంటే అటు 8,000 8,100 కాడి నుంచి మీడియం రకాలు స్టార్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ అయితే 11,500 నుంచి 12,000 అండి డీలక్స్లు. మార్కెట్లో సేల్స్ ప్రకారంగా చూస్తే అటు 9,000 కాడి నుంచి 11,000, అంటే అటు మీడియం బెస్ట్లు హై సేల్స్ ఉన్నాయి. సీడ్ రకాలు కాబట్టి కర్నూలు డీడీ పౌడర్ రకం కాబట్టి మీడియం రకం కూడా సేల్స్ ఉంటుంది. 341 నెంబర్ 5 మార్కెట్ ధర చూసుకుంటే అటు 9,000 కాంచి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ అయితే 13,000 టాప్ అండి. 12,500 కాడి నుంచి 6 రూపాయలు 7 రూపాయలు సూపర్ క్వాలిటీ అయితే. లో మీడియాల రకాలకు వచ్చేసరికి, లో మీడియాలంటే కొంచెం మెతక రకాలు, ఆ రకాలకి పెద్దగా సేల్స్ లేదండి. సరుకులు విపరీతంగా రావటం, బాగా కొంచెం మెతక రకాలు. ఈరోజు ఇంత సరుకులు వచ్చిద్దని గురువారం నాడు ఊహించలేదండి. సరుకులు అయితే బాగా వచ్చినాయి. ఇవి అయితే హైయెస్ట్ మార్కెట్ 13, లోయెస్ట్ మార్కెట్ 9,000, 341 కానీ నెంబర్ 5 కానీ. బుల్లెట్ విషయానికి వస్తే అటు 8,000 కాడి నుంచి స్టార్ట్ అయ్యి మీడియం, హైయెస్ట్ మార్కెట్ వచ్చేసి 12,000 టాప్ అండి బంగారం. బ్యాడ్గి కూడా ఇంచుమించుగా అటు 8,000 కాడి నుంచి లోయెస్ట్ మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ మార్కెట్ 355 బ్యాడ్గి 12,000 టాప్. సింజెంటా బ్యాడ్గి కూడా సేమ్ క్వాలిటీ లేవు కానీ క్వాలిటీలు ఉంటే 7,000 కాడి నుంచి మీడియం రకాలు అయితే హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500 అండి. 2043 విషయానికి వస్తే క్వాలిటీ పరంగా 12,500 ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ అనేది లేదు మార్కెట్లో, ఉంటే కనుక 13,000 టాప్ జరిగిద్ది, లేదు కాబట్టి ఇవి కూడా 9,000 కానించి మొదలవుతున్నాయి. 2043 ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే 6-7 వేల రూపాయల్లో కూడా కొన్ని సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు మార్కెట్లో దొరుకుతున్నాయండి. రకాలు మిర్చి ఎరుపు రకాలు, సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు కానీ, మెతక రకాలు కానీ, పాల రకాలు కానీ, చల్లదనాలు ఇవన్నీ కూడా. తర్వాత తేజ మార్కెట్ చూసుకుంటే అటు 9, 8,000, 7,000 కూడా బాగా సైజు తక్కువ, ఇగురు పిక్కలు కొద్దిగా మెతక రకాలు, పండ్లు ఉన్న కాయలు దొరుకుతున్నాయి. మామూలుగా అయితే అటు 8,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 డీలక్స్ అయితే, సూపర్ క్వాలిటీలు అయితే 7, 8, 13,000 లోపు జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ అయితే ఏదైనా ఉంటే కనుక ఏసీ స్టాకుల కొర కోసం సూపర్ క్వాలిటీలు అయితే ఆ 13 అంకె, ఆ 13 అంకె కూడా చాలా తక్కువ కనపడుతుంది, ఎక్కడన్నా ఒకటి అరే. 334 సూపర్ 10 ఇవి కూడా 7,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000 టాప్ అండి. లోయెస్ట్ 7,000 కాంచి మొదలవుతున్నాయి, హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత బంగారం క్వాలిటీ ఉంటే ఇది కూడా ఇంచుమించుగా 34 మాదిరి అటు 7,000 కానించి మొన్న వీడియోలో కూడా చూపించాను, నిన్న వీడియోలో కూడా చూపించడం జరిగింది. హైయెస్ట్ మార్కెట్ అయితే 7,000 దాకా, 7,000 కాంచి మొదలై 12,000 దాకా జరుగుతుంది. మామూలుగా జనరల్ జరుగుతున్న మార్కెట్ 11 నుంచి 11,500 అండి. తర్వాత రోమి 26, రోమి 26 కూడా అటు 7,000 కానించి మొదలై 11,500 టాప్ రేటు. మధ్యలో 9,000, 10,000 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. తర్వాత రకాలు వచ్చేసి షార్క్ అండి. షార్క్ సన్నకత్త అయితే తెలుస్తుంది కానీ కొద్దిగా బద్ద టైప్ అయితే 34 టైప్ కూడా వస్తుందండి. షార్క్ బద్దెలాగా వస్తుంది. ఆ బద్దె టైప్ ఉన్నప్పుడు కొంచెం నాకు తెలిసినంతకు మెతక రకాలు ఎక్కువగా కనపడుతున్నాయండి మార్కెట్లో. ఇవి వచ్చేసి ఇటు 8,000 కానించి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే టాప్ క్వాలిటీ అయితే 11, ఎక్కువగా 9,000, 10,000 ఆ రకాలు మార్కెట్లో ఉండే షార్క్ వచ్చేసి. తర్వాత 273 కుబేరా, 273 కుబేరా మార్కెట్ చూసుకుంటే అటు 8,000 కానించి మొదలై టాప్ రేటు 273 క్వాలిటీ ఉంటే 12,000, కుబేరా అయితే 11 నుంచి 11,000 జరుగుతున్నాయి. ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు కూడా మార్కెట్లో సరుకులు ఎక్కువ ఉన్నా క్వాలిటీలు తక్కువ ఉంటాయి. ధర చూసుకుంటే ఇవి 7,000 కానించి 8,000 హైయెస్ట్ క్వాలిటీ ఉంటే ఎక్కువగా 9,000 నుంచి 9,000 డీలక్స్ నడుస్తుందండి. సూపర్ అయితే లేదు కానీ ఎక్కువగా జనరల్గా జరుగుతున్న సరుకుల పరంగా జరుగుతున్న ఇలా సరుకులు ఎక్కువ రావటం వల్ల 7,000 కానించి 8,000, 8,000 ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు 9,000 ఎక్కువగా జరుగుతున్నాయి. అంత క్వాలిటీలు ఉండట్లా, క్వాలిటీలు ఉన్న ధర కూడా అంతంత మాత్రమే అన్ని మిర్చి రకాలకి. తర్వాత ఈ క్లాసిక్, సంగం, ఈ నాందర్శి రకాలు మార్కెట్లో ఎందుకంటే అధికంగా ఉన్నాయి. క్రాసింగ్ సీడ్ రకాలు వచ్చేసి మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. ఈ పెద్దగా కొంచెం మార్కెట్ కొంతమంది రైతు సోదరులు ఇంకా తగ్గిపోయిద్దేమో అని చెప్పేసి కొంచెం అచ్చిపచ్చి సరుకులు మెతక రకాలు, దానివల్ల మార్కెట్ గుల్లైపోయే ప్రమాదం ఉంది కూడా. సరే ధర చూసుకుంటే వీటి ధర మామూలుగా అటు 6,000 కానించి కూడా ఉన్నాయండి. ఈ సీడ్ రకాలు క్రాసింగ్ రకాలు 6,000 కానించి మొదలై 9,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఏదన్నా క్వాలిటీ డ్రై క్వాలిటీ బాగుంది, క్లాసిక్ కానీ సంఘం కానీ మిగతా ఇతరత్ర రకాలు బాగుంటే 9 నుంచి 9,500 అండి. ఎక్కువగా 6, 7, 8 ఇవి జరుగుతున్నాయి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి లో మీడియం రకాలు. వీటితో పాటు ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు ఈరోజు 5,000 కాడి నుంచి 6,000 6,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. బాగా డ్రై ఉండి రంగులు ఉంటే కనుక 7,000 అండి. ఇంకా ఈ డీడీ తాలు, 341 తాలు, సీడు తాలు, క్రాసింగ్ ఈ తాళన్నీ కూడా 3,500 నుంచి 4,000 కాడి నుంచి 5,000, 5,500, 6,000 లోపు జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు ఇవి చూసుకుంటే 3,000 కాడి నుంచి 4,000 దాకా జరుగుతున్నాయి. బాగా రంగులు ఉంటే ఏదైనా రూపాయి 2 రూపాయలు. తర్వాత ఇంకా 1081 అక్కడక్కడ ఉండేయండి. ఇవి పెద్ద మార్కెట్లో సేల్స్ ప్రకారంగా చూసుకుంటే అటు 7,000 కాడి నుంచి లోయెస్ట్ మార్కెట్ అయితే, హైయెస్ట్ మార్కెట్ అయితే 11,000. మిగతా రకాలు ఈ ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి సరుకులు మాత్రం 2 లక్షల టిక్కీకి పైనే ఉంటుందండి. ఇదండి.